హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ Sri sari. ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, కాలేజీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు ఎంతో ఇష్టంగా తినేటటువంటి పానీపూరి అండి. ఈ పానీపూరి ఇంట్లో ఉండే వాటితో ఏ విధంగా చేసేసుకోవాలో ప్రిపరేషన్ అనేది చూసేద్దాం. దానికంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కొత్తిమీర పుదీనాని కట్ చేసుకొని నీట్గా కడుక్కొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీంట్లో అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే కారం కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో చింతపండు వేసుకోవాలండి. నేను టమాటాలు అనేవి వేసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని జల్లెడతోటి ఫిల్టర్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే ఒక స్పూను సాల్టు, గరం మసాలా, కారము వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి వేసుకున్నట్టయితే కారం అనేది వేసుకోకండి. నేను పచ్చిమిర్చి వేసుకోలేదు కాబట్టి ఇక్కడ ఒక అర స్పూన్ అంత కారం వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇదంతటిని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోనే చాట్ మసాలా కూడా ఒక స్పూను చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. దీంట్లో ఒక స్పూను చాట్ మసాలా కూడా వేసుకొని ఇదంతటిని కలుపుకొని పక్కన అనేది పెట్టుకోవాలి. పానీపూరి వాటర్ అనేది రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రై సరిపోని ఆయిల్ వేసుకొని, బయట మార్కెట్లో ప్యాకెట్స్ దొరుకుతాయండి పానీపూరి. ఇవి నేను బయట మార్కెట్లో తీసుకొచ్చాను, డిమార్ట్లో. నెక్స్ట్ ఇవి ఆయిల్ అనేది ఫ్రై అయిన తర్వాత, ఆయిల్ అనేది వేడైన తర్వాత వీటిని పూరీలను వేసి ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కలర్ అనేది మారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా మిగతా వాటిని పూరీలు మొత్తం ఈ విధంగానే పానీపూరి మొత్తం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా నేను ఇక్కడ పప్పు వచ్చేసి ఇంట్లోనే టమాటా పప్పు వండుకున్నానండి. ఆ టమాటా పప్పు అనేది ఈ పూరీలో, పానీపూరిలో యూజ్ చేసుకుంటున్నాను. సపరేట్గా ఏం చేయలేదు పప్పు అనేది. అదేవిధంగా ఆనియన్స్ ఇంకా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. చూశారు కదండి, ఆనియన్స్, పప్పు, ఇంట్లో చేసినటువంటి పప్పు, రసము, అదేవిధంగా పానీపూరి వాటర్ అన్నట్టు. అదేవిధంగా పానీపూరి పిల్లలకి తినాలనిపించినప్పుడు పప్పు చేసిన రోజు ఈ విధంగానే చేసుకుంటామండి పానీపూరి అనేది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.